ఇప్పటి వరకు పెన్షన్ లెక్కింపు పద్ధతిలో అనుసరించిన విధానానికి సంబంధించి EPFO Employees Provident Fund Organisation తాజాగా ఓ స్పష్టతను అందించింది. కొత్త లెక్కింపు విధానం ప్రకారం పెన్షన్లు పెద్ద మొత్తంలో కోతకు గురవుతాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ మార్పులు ఆర్థిక పెన్షన్ అర్హత లేని పెన్షన్లకు కూడా వర్తిస్తాయని ఈపీఎఫ్ఓ పేర్కొంది. అలాగే ఇక చూస్తున్నట్లయితే పెన్షన్ లెక్కింపు విధానంలో మార్పులండి. అంటే 2014 సెప్టెంబర్ 1కి ముందు ఉద్యోగం చేసిన కాలానికి సర్వీస్ లెక్కల ప్రకారం వార్షిక సగటు వేతనంతో పెన్షన్ లెక్కిస్తారు. అలాగే 2014 సెప్టెంబర్ 1 తర్వాత పదవీ విరమణ వరకు చివరి 5 ఏళ్లు సగటు వేతనాన్ని ఆధారంగా పెన్షన్ ఖరారు చేస్తారు. ఈ రెండు భాగాలను కలిపి తుది పెన్షన్ నిర్ణయిస్తారు. 2014 వరకు గరిష్ట వేతన పరిమితి 6,500గా ఉండేది. 2014 తర్వాత ఇది 15,000కు పెంచబడింది. ఈ పెంపు ఆధారంగా కొత్త లెక్కింపు విధానం అమల్లోకి తెచ్చారు. కొత్త లెక్కింపు ప్రకారం పెన్షన్లలో 30% పైగా కోతలు పడే అవకాశం ఉంది. ఉదాహరణకు ఒక ప్రభుత్వ రంగ ఉద్యోగి 1999లో ఉద్యోగంలో చేరి 2021లో పదవి విరమణ చేశారని అనుకుందాం. 2014 సెప్టెంబర్ 1కి ముందు సర్వీస్ సగటు వార్షిక వేతనం 22,000. పార్ట్ 1 లెక్క ప్రకారం పెన్షన్ 5,300 అనమాట. ఇక 2014 సెప్టెంబర్ 1 తర్వాత సర్వీస్ చివరి 5 ఏళ్లు సగటు వేతనం 40,000. పార్ట్ 2 లెక్కింపు ప్రకారం పెన్షన్ 4,000 అండి. అలాగే పెన్షన్ మొత్తం పార్ట్ 1, పార్ట్ 2 9,300 అనమాట. కనీస పెన్షన్ నిధుల లెక్కింపు పద్ధతుల కారణంగా 4,300 కోత పడుతుంది. ఇక కార్మిక సంఘాల నాయకులు 2014కు ముందు అమల్లో ఉన్న విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. 2014కు ముందు వేతన పరిమితి ప్రస్తావన లేకుండా పెన్షన్ లెక్కించడం సరైనదా అనే అంశంపై చర్చ జరుగుతుంది. ఇక పెన్షన్ లెక్కింపు మరియు చెల్లింపులు దరఖాస్తులను వేగంగా పరిష్కరించడానికి ఈపీఎఫ్ఓ ప్రాంతీయ కార్యాలయాలను ఆదేశించింది. పెన్షన్ బకాయిలపై టీడీఎస్ వర్తించనుంది. కొత్త లెక్కింపు విధానం కారణంగా పెన్షన్లు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. వృద్ధ ఉద్యోగుల ఆర్థిక భద్రతపై ఈ మార్పులు ప్రభావం చూపే అవకాశం అయితే ఉందండి. ఈ మార్పులు ఉద్యోగుల పెన్షన్ లెక్కింపుపై మరింత స్పష్టతనిచ్చినా పెన్షన్ పరిమాణం తగ్గడం కారణంగా పెన్షనర్లు ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. కార్మిక సంఘాలు ఈ మార్పులను వ్యతిరేకిస్తున్నప్పటికీ ప్రభుత్వం నిధుల నిర్వహణను దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకుంటుంది.